అందరికీ నమస్కారం. ఈ వారం మన సామాన్య శాస్త్రంలో పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు అనే కాన్సెప్ట్ తోటి మనకు ఫుట్పాత్ పైన చిన్న చిన్న మొక్కలను కుండీలలో పెంచుతూ వారు అమ్మటం జరుగుతుంది. మరి వాళ్ళ జీవనోపాధి ఎలా ఉంది? చాలామంది మొక్కలను తీసుకెళ్తారు. కొంతమంది ఆక్సిజన్ కోసమని ఇంట్లో పెట్టే ప్లాంట్లను తీసుకెళ్తే, కొంతమంది సెంటిమెంట్గా రకరకాల పూల మొక్కలను తీసుకొని వెళ్తారు. కొంతమంది ఆక్సిజన్ కోసం అని చెప్పి ఇంట్లో మొక్కలను పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తుంటారు. చాలామంది వచ్చి మొక్కలను తీసుకొని వెళ్తుంటారు. మరి అలా ఫుట్పాత్ పైన మొక్కలను అమ్మేవారి జీవన స్థితిగతి ఎలా ఉంది, వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళ కుటుంబ పోషణ కోసం వారు ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు అనేది ఈ వారం మన సామాన్య శాస్త్రంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో పాటు మీరు కూడా రండి.
ఎక్కడన్నా కష్టపడాలి, కష్టపడకుండా డబ్బులు రావు, అంతే అండి.
కొన్నాళ్ళు వ్యవసాయం చేశానండి. చేసి ఇంకా కొంచెం ఇబ్బందిగా ఉండి ఇక్కడికి వచ్చేసాను అన్నమాట.
జరుగుతుంది.
మా చిన్నప్పటి నుంచి ఇదే, మమ్మీ డాడీ వాళ్ళందరూ ఇదే బిజినెస్ కాబట్టి మేము ఇదే కంటిన్యూ చేస్తున్నాం.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఈ పని?
ఇప్పుడు చిన్నప్పటి నుంచి ఈ పని చేస్తుంటాం.
ఏం పేరన్నా మీ పేరు?
నా పేరు అప్పారావు.
ఎట్లుందన్న మొక్కల బిజినెస్?
బాగానే ఉందండి.
ఏ టైంకు బాగా గిరాకీ వస్తుంటారన్నా?
ఏ టైం అని లెక్కలేదండి. ఒక్కోసారి 1 గంటకు వస్తారు, సాయంత్రం అట్లా వస్తారు.
ఓకే, మరి ఎంత ఉంటాయన్న మామూలుగా రేటు? ఎక్కడి నుంచి స్టార్ట్ ఇట్లా?
రేట్లు మామూలే అండి, మామూలు ఎక్కడన్నా ఒకటే రేట్లు.
ఎప్పుడన్నా మనకు అనుకూలంగా గిట్టుబాటు దొరుకుతుంది? ఇవన్నీ మొక్కలు ఎక్కడి నుంచి తీసుకొస్తాం మనం?
కడియం నుంచి అండి, తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కడియండి.
అక్కడి నుంచి తేవటానికి కారణం ఏంటిది?
అక్కడ మొక్కలన్నీ పెంచుతారండి, అక్కడ నుంచి పెంచి ఇక్కడ ఏంటంటే అమ్ముతారు.
ఓకే, ఎందుకు ఇక్కడ మనం పెంచలేమా?
పెంచితే అక్కడ వాతావరణం బాగుంటుందండి,
అక్కడ వాతావరణానికి అవి బాగా ఆరోగ్యంగా పెరుగుతాయి.
పెరుగుతాయండి.
ఓకే, ఈ పని ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
నేను అవుతే 2 సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
2 సంవత్సరాల నుంచి. ఇంతకుముందు ఏం పని చేసేవారు?
ఇంతకుముందు వాచ్మెన్గా ఉండేవాడిని.
ఫ్యామిలీ అంతా ఎక్కడ ఉన్నారన్న?
ఫ్యామిలీ ఇక్కడే ఉంది.
ఇక్కడే ఉన్నారు. పిల్లలు చదువుకుంటున్నారా?
పిల్లలు చదువుకుంటున్నారు.
ఎంత వస్తుందన్న ఇక్కడ మీకు ఆదాయం నెలకు?
ఆదాయం అంటే అండి, ఇప్పుడు పిల్లల చదువు మీద ఏం కనపడతలేదండి, అలా సరిపోతుంది అంతే.
ఎందుకంటే డబ్బులు ఇక్కడ ఎంత వస్తాయి సుమారు మామూలుగా?
అంటే కూలీ అంటే మా జీతం 16,000 అండి.
ఆమె కూడా ఏదో ఇంట్లో పని చేసుకుంటుంది.
ఓకే.
అంతే అండి. పిల్లల చదువులకి, రెంట్కి, దానికి సరిపోతున్నాయండి.
ఏమనిపిస్తుంది ఒక్కొక్కసారి అట్లా ఆలోచించినప్పుడు?
ఏమీ లేదండి. ఎక్కడన్నా కష్టపడాలి, కష్టపడకుండా డబ్బులు రావు. అంతే అండి.
ఎట్లా చాలామంది మొక్కలు తీసుకోవడానికి వస్తుంటారు కదా, ఈ నర్సరీని వస్తుంటారు, అందరు చూసిపోతుంటారు.
అవునండి.
వచ్చిన వాళ్ళు వచ్చినట్టు తీసుకొని పోతుంటారా, బేరం అడుగుతుంటారా బాగా?
బేరం కొంతమంది అడుగుతారండి, కొంతమంది మామూలుగా మనం చెప్పినవి తీసుకుంటారు అదే రేటు మీద.
ఈ వేల మొక్కల్లో ఏ మొక్క ఎంత రేట్ అని మీరు ఎట్లా గుర్తుపడతారు?
వాళ్ళు కొన్న దాని మీద ఇంతని కొంచెం ఛార్జీలకి దానికి ఇంతని వేసుకుంటారండి రేట్లు. అంతే అంతే, ఎక్స్ట్రా ఏమి వేసుకోరు, ఏమి ఉండదండి అసలు.
అంతేనా? బయట రేట్లకి ఇక్కడికి ఏమైనా తేడా ఉంటుందా? అంతా సేమే ఉంటుంది.
అంతే.
ఇప్పుడు మొక్కలు బాగా ఆరోగ్యంగా పెరగటానికి మీరు ప్రత్యేకంగా తీసుకునేది ఏముంటుంది నిర్ణయం?
ఎరువులు అండి, ఎరువులు వేసుకోవడం, మందు కొట్టుకోవడం, అంతేనండి.
Okay Okay.
water.
ఇప్పుడు కేవలం ఆకుకూరలు ఇట్లాంటివి ఏమైనా పెట్టిల్లా, లేకపోతే ఓన్లీ ఈ పూల మొక్కలు?
పూల మొక్కలే అండి, ఆకుకూరలు లేవు. అంటే విత్తనాలు ఉంటాయండి ఆకుకూరలే. అంతే అండి.
వాటితోటి నాణ్యంగా మనం పెంచుకోవచ్చా?
పెంచుకోవచ్చండి.
వచ్చేస్తాయి అంటారా ఖచ్చితంగా?
వస్తాయండి, వస్తాయి. ఇప్పుడు మనం వరి ధాన్యం తెచ్చి మనం జల్లుకుంటున్నాం ఎలా ఉందో అదే అంతే అండి.
అది కూడా అంతే.
అంతే అండి.
ఎప్పుడన్నా బోర్ వచ్చిందా, ఎందుకు ఈ పని చేసుడు మనం ఇంకా?
లేదు లేదండి, ఇంక మాకు ఇదే పని కదండి, మాకు ఏమీ అనిపించదండి.
ఇప్పుడు మీకు సీజన్ అంటే ఎప్పుడన్నా సీజన్? ఇది
సీజన్ అంటే ఇంకా ఈ నెల దాటిందంటే సీజన్ ఉండదండి.
సీజన్ ఉండదు.
వర్షాకాలం కాడి నుంచే స్టార్టింగ్ అండి.
వర్షాకాలం సీజన్ బాగుంటుందా?
అదే అప్పుడే సీజను.
ఇక్కడ ఆక్సిజన్ ఇచ్చే చెట్లు కూడా బాగున్నాయి కదా. ఏవి ఎక్కువ తీసుకుపోతుంటారు జనాలు, ఎక్కువ ఏది ఇష్టపడుతుంటారు?
అన్నీ తీసుకుంటారండి. ఒకటనేది
ఎక్కువగా మరి మరి అడిగి అడిగి తీసుకుపోయే మొక్క ఏది?
కొంతమంది పువ్వులు అని పువ్వులు తీసుకుంటారు, కొంతమంది ఏమో ఫార్మస్లో పళ్ళు చెట్లని, ఫ్రూట్స్ చెట్లని అవి పట్టుకెళ్తారండి. అంతే.
నమస్తే అన్నయ్య, పని చేసి చేసి అలసిపోయినట్టున్నావు.
<laughs> అలసిపోయండి,
అన్నా
అలసిపోయండి. పని అలా చేస్తూ ఉండాలి కదండి.
ఏం పేరునా?
బావురావు అండి.
బాబురావు. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారన్నా మీరు ఈ పని?
మేమైతే 7 సంవత్సరాలు పాటు చేస్తున్నాం.
7 సంవత్సరాల నుంచి చేస్తున్నారు.
7 సంవత్సరాలు బట్టి.
ఏంటిది మీరు ఇక్కడ చేసే పని ఏంటిది?
ఇది గార్డెన్ పని అండి. ఇంకా మొక్కలు మట్టి ఎత్తుతామనండి, ఎరువు ఎవరికైనా కావాల్సి ఇస్తాం, మొక్కలు చూపిస్తామనండి, గట్రా చేస్తామండి. అంతే ఇంక వర్క్ అండి. ఇది ఆవు పేడ అండి. ఇది ఆవు పేడ అండి.
ఆవు పేడనా?
అదేమో ఎర్రమట్టి అండి.
ఎర్రమట్టి.
ఎర్రమట్టి
ఇప్పుడు ఇది వేయటం వల్ల స్పెషల్ ఏంటి? బాగా వాటికి ఇచ్చే మొక్కలకు శక్తి వస్తుందా, బలం వస్తుందా?
అంటే మొక్కలకి బలం వస్తుంది అన్నమాట అండి. మా ఎర్రమట్టి అది ఇక్కడ రెండు కలిపి ఎత్తే అండి బలం బాగా వస్తుంది అన్నమాట అండి.
బలం బాగుతుంది.
వస్తుందండి. అది
ఇప్పుడు మామూలుగా ఎన్ని సంవత్సరాల నుంచి మీరు చేస్తున్నారు ఈ పని?
మేమైతే 7 సంవత్సరాలు పాటు చేస్తున్నాం.
ఎందుకు ఈ ఈ ఫీల్డ్ ఎందుకు ఎంచుకున్నావు అన్న? ఇట్లా మొక్కల పెంపకానికి ఎందుకు వచ్చినావు అంటే ఏమని చెప్తావు?
అంటే మొక్క అంటే మనం భవిష్యత్తు గురించి మన పనికి వచ్చామండి, వాళ్ళకి ఓనర్లకి చేస్తున్నాం అన్నమాట అండి.
ఎంత ఇస్తారే నీకు సంపాదన?
అది
రోజు ఎంత ఇస్తారు? రోజులాగా ఉంటుందా, వారానికా, నెలకా?
అంటే నెల లెక్కనండి 20,000 ఇస్తున్నారండి.
20,000కు సరిపోతుందా? 20,000
ఏం చేస్తాను మరి? అంటే
ఫ్యామిలీ ఎంతమంది పిల్లలు మీకు?
ఇద్దరండి.
ఇద్దరు పిల్లలు. చదువుకున్న వాళ్ళు ఊళ్ళో ఉన్నారా, ఇక్కడే ఉన్నారా?
ఊళ్ళో ఉన్నారండి, ఊళ్ళో ఉన్నారు. అంటే మీ
ఎప్పుడన్నా అనిపించిందా ఎందుకు ఇది వేరే ఏదైనా పని చూసుకుంటే బాగుండని అనిపించిందా, ఇదే బాగుండు అనిపిస్తుంది?
అనిపించుకోలేదండి, ఇంకా ఇదే అలవాటు అయిపోయిందండి. ఇంకా
ఎక్కువ ఇప్పుడు ఇండోర్ మొక్కలు అది హడావుడి బాగా నడుస్తుంది కదా, చాలా మంది ఇండోర్ ఎక్కువ ఇండోర్ తీసుకున్నారు.
బాగా ఇండోరే తీసుకుంటారండి ఇప్పుడు ఎక్కువ.
ఎందుకంటే బయట మనము చెట్లకు నీళ్ళు పోయాలా, చాకరీ చేయాలా, కాస్త కొడతా ఉండాలి.
నీళ్ళు వాటర్ కొడతా ఉండాలండి.
ఇంట్లో వాటికి మరి ఇంట్లో ఉండే ఇండోర్ మొక్కలకు
వాటిని కూడా కొంచెం కొంచెం వేయాలండి.
కొంచెం కొంచెం వేయాలి, కానీ బయట మొక్కలకు ఉన్నంత చాకరీ ఇంట్లో వాటికి ఉండదు.
ఇంట్లో వాటికి ఉండదండి. అంటే బయట వాటికి బాగా సాకిరీ ఎక్కువ చేయాలండి.
చూడటానికి కూడా కొంచెం ఇంట్లో అందంగా ఉంటాయి, డిజైన్గా.
డిజైన్గా ఉంటుందండి. నీళ్ళు వాడకం పెద్ద ఉండదండి.
ఎక్కడున్నాయి ఆ ఇండోర్ మొక్కలు చూపించగలుగుతావు ఒకసారి? ఇవన్నీ ఇండోరేనా?
అన్నీ ఇండోరే సార్.
ఇవన్నీ దేనికి? ఆక్సిజన్ పర్పస్.
అది సీజన్గా పెట్టుకుంటారు, షో కట్టుకుంటారండి. షో అంతా కూడా షోయానికండి.
ఎండ తగలొద్దు వీటికి, నీడలోనే పెరుగుతాయి ఇవి.
ఎండ తగలకూడదండి. ఎండ తగిలితే ఇలాగ మాడిపోతుంది అన్నమాట అండి.
ఎండ తగలొద్దు అసలు,
ఎండ అసలు తగలకూడదండి, తగలకూడదండి.
ఇంట్లో ఉండొచ్చు ఇవి.
మొత్తం ఏదైనా సరే అన్నీ పెట్టుకోవచ్చండి. ఇదేమో జామియా అంటారండి. జామియా
మరి కొంతమంది వాస్తు ప్రకారం బాగా నమ్ముతారు కదా, వాస్తు ప్రకారం మరి ఇవి ఇంట్లో ఉండొచ్చా ఈ మొక్కలు అంటే నీకు ఏమైనా తెలుసా దాని గురించి?
అంటే ఇంకా అది ఏం చెప్పలేమండి మరి, అది మాకు తెలీదు.
అంటే కొంత అది కూడా సెంటిమెంట్ ఉంటాయి కదా, ఈ రకం జాతి చెట్టును మనం పెంచుకోవద్దు, ఇంట్లో ఉండొద్దు అని, ఇట్లాంటిది ఏమైనా తెలుసా నీకు?
అంటే కొన్ని కొన్ని ఉంటాయి కానండి, అయితే మనకి అవి తెలియదులేండి.
ఎవరైనా కస్టమర్ లోపలికి వచ్చినప్పుడు ఫస్ట్ నీకు వచ్చే ఆలోచన ఏంటిది? మొక్కలు బాగా కొనుక్కోపోవాలనుకుంటావా?
కొనాలా, ఇవి బాగుంటాయమ్మా, ఇవి బాగుంటాయని చెప్తామండి.
మొత్తం అంతా కలే తిరిగిన తర్వాత వద్దని చెప్పి వెళ్ళిపోతే ఏమనిపిస్తుంటుంది?
తిరిగాక అంటే ఇవి బాగుంటాయి మేడం, ఇవి పెట్టుకోవచ్చు అనేసి చెప్తాం అనమాట అండి.
చెప్తారా? వివరంగా చెప్తారు మొక్క గురించి.
ఎవరైనా చెప్తే అది మనం చెప్తాం వల్ల వాళ్ళు ఏం చేస్తారంటే, సరే బాబా తీయి రెండు తీయి, అయ్యో రెండు తీయి అని అంటారు అనమాట అండి.
ఎక్కువ ఇండోర్ తీసుకుపోతారు కదా చాలా వరకు.
బాగా ఇండోర్ తీసుకుంటారు అన్నమాట. ఇదేమో మనీ ప్లాంట్ అన్నమాట. అంటే
ఇది మనీ ప్లాంట్. మనీ ప్లాంట్లో ఎన్ని రకాలు ఉన్నాయి మామూలుగా?
రకాలంటే 4 రకాలు ఉంటాయి సార్. అదిగోండి బ్యాక్ ఉందండి, అది వైట్ వైట్ అండి, వైటు ఎల్లో, మొత్తం 4-5 రకాలు ఉంటాయండి.
వైట్, ఎల్లో, 5 రకాలు ఉంటాయి.
5 రకాలు ఉంటాయి మొత్తం. ఇవేమో రబ్బర్ ప్యాంట్ అంటారండి. ఇందులో మూడు రకాలు ఉన్నాయండి రబ్బర్ ప్యాంట్.
ఓకే, రబ్బర్ ప్యాంట్లా?
రబ్బర్ ప్యాంట్ ఇదిగోండి, ఇదేమో బ్యాక్దండి, ఇదండి ఇది రబ్బర్ ప్యాంట్ అంటారండి.
ఏది ఇదా? ఇదేంటి, ఏమంటారు దీన్ని? ఇది కూడా ఇండోరేనా?
ఇది ఇండోర్ అండి, ఇండోర్.
ఇవన్నీ ఇంట్లో బాగా అందంగా ఉంటాయి కదా పెట్టుకుంటే.
అంతే సోయానికండి పెడతారన్నమాట.
చదువుకున్నావా ఏమన్నా?
చదువులేదు, చదువేమో లేదండి.
పిల్లలందరూ ఇక్కడ?
పిల్లలు అంటే కాకినాడ దగ్గర ఉంటారండి, మేము అయితే ఇక్కడ ఉంటాం అన్నమాట అండి.
మరి చదువుకోకపోయినా కూడా ఈ చెట్ల పేర్లన్నీ బాగానే గుర్తున్నాయి, వాటి గురించి చాలా అందంగా.
అంటే మనం ఎప్పటి నుంచి ఉంటున్న దాని మీద అలవాటు అయిపోయింది అన్నమాట. అలవాటు అండి.
ఎప్పుడైనా బోర్ వచ్చిందా ఇది కాకుండా మనం ఏదైనా పని చేసుకుంటే బాగుండని?
అంటే కొన్నాళ్ళు వ్యవసాయం చేశానండి. చేసి ఇంకా కొంచెం ఇబ్బందిగా ఉండి ఇక్కడికి వచ్చేసాను అనమాట.
పండగలు వస్తే ఎక్కడ ఇక్కడ ఉంటారా వెళ్ళిపోయి అసలు ఇందులోకి ఎందుకు ఎట్లా వచ్చినావు?
పండగకి వెళ్ళిపోతాను.
ఇందులోకి ఈ ఫీల్డ్లోకి ఎట్లా వచ్చావు? ఈ మొక్కల పెంపకంలోకి ఎట్లా వచ్చినావు?
అంటే నేను అడ్డ మీదకి వచ్చేవాడిని అండి. అదే అడ్డ మీదకి వెళ్తాం కదా, వెళ్తే మొక్కల లోడ్లో కడి నుంచి లోడ్ వచ్చింది ఇక్కడికి. ఆ లోడ్ వచ్చినప్పుడు వస్తే ఇంకా అలాగే ఇందులో జీతానికి సెట్ అయిపోయింది.
అడ్డకాడి పోయినప్పుడు పని దొరుకుతుంది కదా, దొరికేది కదా మరి?
దొరికేది కదండి. అది ఓ రోజు ఉంటే ఓ రోజు ఉండేది కాదు. ఇంకా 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 డైలీ ఉంటుంది కదా అనేసి వచ్చేసి.
అది చూసి దీనికి నీ జీవితము ఒక్కసారి ఎట్లున్నది, నీ లైఫ్ ఇప్పుడు ఉన్న దానికంటే ఏమని చెప్తావు? సంపాదించుకున్నావు ఏమన్నా జీవితంలో?
కొంత ఏదో ఇల్లు కట్టుకున్నామండి. కొంత వెనక ఆడలేదు అంటే పాపలు కదండి మరి, పిల్లలు పెళ్ళి చేయాలన్నమాట.
ఇద్దరు పాపలు కదా?
ఇద్దరు అమ్మాయిలండి. అమ్మాయిలు. ఈ మొక్కల పని వచ్చాక మంచి పని, కొంచెం ఆరోగ్యం బాగుందండి, పని బాగున్నది అన్నట్టు.
ఇప్పుడు భోజనం చేయటం ఎక్కడ చేస్తారు?
ఇక్కడ పైన ఉన్నదండి రూము.
సార్ వాళ్ళే పెడతారా?
సార్ వాళ్ళు అదే మేము వండుకుంటామండి. రూమ్ అయితే వాళ్ళు ఇచ్చారండి.
ఓకే.
వాళ్ళు ఇచ్చారు.
ఇక్కడికి మామూలుగా ఎవరెవరన్నా వస్తుంటారా సెలబ్రిటీలు?
మొన్న ప్రకాశరాజు వచ్చాడండి.
వచ్చి ఏం తీసుకెళ్ళాడు?
అది మొక్కలు కొనుక్కున్నాడండి, ఒక 50,000 మొక్క. తర్వాత అల్లు అర్జున్ వచ్చాడండి, ఒక 20,000 ఎంతో చేసాడండి.
ఎంత కొన్నాడు?
ఓ 20,000 ఎంతో మొక్కలు కొన్నాడండి.
20,000 మొక్కలు కొన్నాడా?
ఇంకా ఇంకా వస్తారండి.
మరి 20,000 మొక్కలు కొని నీకు ఏమన్నా ఇచ్చినాడానే?
అంటే మొన్నేమో ఏమో లేదండి, చిరంజీవి ఏపరాలు చిన్న కూతురు బండాలేసులో ఉన్నది కదా, వాళ్ళ అత్తగారు వచ్చిందండి.
అవును.
ఆవిడ ఒక చిరంజీవి ఎప్పుడప్పుడు అదే జెండా వందనం నాడు వస్తాడండి.
చిరంజీవి వస్తుంటాడా ఇక్కడికి?
అదే ఇక్కడ రాడండి, ఇక్కడ రాడు, ఎప్పుడు రాలేదండి.
అక్కడికి వస్తాడు కానీ ఇక్కడికి రాలేదా? రాలేదు ఎప్పుడు? అల్లు అర్జున్ చూసినప్పుడు అడుగుతావా నువ్వు ఏం చేస్తున్నావు, హాయ్ సార్ మీరు అంటే ఇష్టమని?
అంటే మాట అంటే ఇంకా పరిగి పులుమడి జనం కూడా ఉంటారండి.
ఇక్కడి జనం కూడా ఎవరు ఉంటారు
మీ కస్టమర్లు ఉంటారు, వాళ్ళు కూడా 10 మంది వచ్చేస్తారండి.
ఇక్కడికి కూడా?
వాళ్ళు.
మా చిన్నప్పటి నుంచి ఇదే, మమ్మీ డాడీ వాళ్ళందరూ ఇదే బిజినెస్ కాబట్టి మేము ఇదే కంటిన్యూ చేస్తా ఉన్నాం.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఈ పని?
ఇప్పుడు చిన్నప్పటి నుంచి ఈ పని చేస్తుంటాం.
పేరు?
బాబులు.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఇది?
3 సంవత్సరాల నుంచి.
3 సంవత్సరాల నుంచి. ఇక్కడికి ఈ బిజినెస్కు రమ్మని ఎవరు చెప్పారు మీకు?
మా స్టార్టింగ్ ఇదే బిజినెస్ అండి మాది.
ఇవన్నీ ఇక్కడ రాజమండ్రి నుంచి వస్తాయి, కడపలో.
రాజమండ్రి, కడియపులంక.
ఎన్ని రకాల మొక్కలు ఉంటాయి మీ దగ్గర?
చాలా రకాలు ఉంటాయి.
ఎట్లా ఉంటుంది బిజినెస్ మామూలుగా మీది రోజువారీ?
బిజినెస్ ఏముండదండి, మెయింటెనెన్స్లు గట్రా అయితేనే ఉంటుంది.
మెయింటెనెన్స్ అంటే ఏముంటుంది ఎక్కువ మెయింటెనెన్స్ అంటే?
మెయింటెనెన్స్ అయితే మొక్కకి ఎండిపోయిన ఆకులు కట్ చేసుకుని ఉండి మళ్ళీ దాంట్లో గడ్డి గడ్డ తీసుకుని మందు గడ్డ కొట్టుకుంటూ ఉండాలన్న, అంతే.
ఇప్పుడు ఒక్కొక్కసారి మనం మొక్కలు తీసుకొని వస్తాం, మొక్కలు వచ్చిన తర్వాత కొంతవరకు డ్యామేజ్ అయితే కొన్ని వరకు ఎండిపోతాయి.
కొంచెం వరకు ఎండిపోతాయి అన్న, అవి పాడేయడమే అన్న, పాడేయడమే.
మరి అప్పుడు వాటిని పడేయటమే, మరి నష్టమే కదా అట్లా.
నష్టం అయితే చేయలేం కదన్న, మరి తప్పదు కదన్న, మరి చేయాల్సింది అలాగైనా.
ఎక్కువ అందరు వచ్చి ఏ మొక్కలు తీసుకుపోతుంటారు ఎక్కువ?
ఇండోర్ ప్లాంట్స్ అన్న,
ఇండోర్ ప్లాంట్స్ ఎక్కువ అడుగుతారా? ఎందుకు ఇండోర్ ప్లాంట్స్ ప్రత్యేకంగా తీసుకెళ్ళటానికి కారణం?
ఆక్సిజన్ ప్లాంట్స్ కదన్న, ఇండోర్ ప్లాంట్స్ అంటే ఆక్సిజన్ ప్లాంట్స్ వస్తాయి, దాని గురించి అన్న.
ఓకే. ఎక్కువ మీ దగ్గర ఇండోర్ అంటే ఎన్ని రకాల ఇండోర్లు ఉన్నాయి?
చాలా రకాలు ఉంటాయి అన్న.
బాగా అందులో బాగా ఫేమస్ అంటే ఏది? మంచి ఆక్సిజన్ ఇచ్చేది?
Snake plant, peace lily, GG plant.
Okay. మీరు ఎక్కడ ఉంటారు మీరు?
ఇక్కడే ఉంటామన్న.
ఓకే. ఇవన్నీ ఎంత రేటు ఉంటాయి సుమారు? ఎక్కడి నుంచి స్టార్ట్ ఉంటాయి రేటు?
60 రూపీస్ కాంచి ఉంటాయి అన్న, 60-30 రూపీస్ కాంచి ఉంటాయి.
60,000. టాప్ అంటే ఎంత రేట్ ఎక్కువ అంటే?
టాప్ అంటే 500, 400 అంతే.
500, 400. మరి ఇప్పుడు కస్టమర్లు కూడా చాలామంది వస్తుంటారు, మీకు సీజన్ అన్ సీజన్ అని ఏమన్నా ఉంటుందా?
మాకు అలాగే ఉండదన్న ఎప్పుడు.
అలా ఉంటుంది, ఎప్పుడు ఒకటే సీజన్. ఇప్పుడు మామూలుగా చెట్లన్నీ తీసుకుపోతుంటారు కదా, కస్టమర్లు వచ్చినప్పుడు మరి మీకు ఎట్లా తెలుస్తుంది ఇన్ని చెట్లలో ఈ చెట్టుకి ఇంత రేట్ అని మీరే డిసైడ్ చేస్తారా?
అక్కడ మేము కొన్న దాన్ని బట్టి మేము 10 రూపాయలు 20 రూపాయలు వేసుకుని అమ్ముతామన్న.
అవునా? ఇప్పుడు ఎన్ని రోజులకు ఒకసారి మాల్ వస్తుంది మీ దగ్గరికి చెట్లన్నీ సేల్ అవ్వడం బట్టి?
ఇక సేల్ అవడం బట్టి అన్న,
ఇప్పుడు అయిపోయినట్టు తెప్పిస్తుంటారా?
అంతే అన్న.
ఎట్లా వస్తుంది సార్ మనకు? ఎవరు లారీ మీద వస్తాయి, లారీ మీద వచ్చి వేసుకుని వెళ్తుంటారు.
లారీ మీద వస్తుంది అన్న. అవునన్న.
ఓకే. మీకు ఎంత వస్తుంది మామూలుగా ఆమ్దాని నెలకు గిట్టుబాటు అవుతుందా?
అవి మనకి తెలియదు అన్న, అవి మనకి చెప్పరు కదా.
నువ్వు ఇక్కడ పని చేస్తున్నావా?
నేను పని చేస్తాను, నాకైతే 12,000 అన్న.
నీకెంత వస్తుంది నెలకు? 12,000కు సరిపోతుందా నీకు?
మరి భోజనం గట్రా అన్నీ ఇలా పెడతారు కదన్న, మరి వేరే ఏమీ లేనప్పుడు ఇదే కదా మరి.
ఫ్యామిలీ అంతా ఎక్కడ ఉంటారు?
ఫ్యామిలీ అంటే ఆంధ్రాలో ఉంటారన్న, నేను ఒక్కడినే ఇక్కడ ఉంటాను
నువ్వు ఒక్కడివే ఇక్కడ ఉండవు. మరి ఇప్పుడు 12,000తోటి ఏం బతుకుతావు తమ్ముడు ఈ రోజులలో? ఏం సరిపోతాయి?
మరి
ఓ మూలకు కూడా కావు కదా 12,000.
తప్పదు కదన్న మరి, తప్పదు కదన్న మరి.
నువ్వు చదువుకున్నావా?
చదువుకున్నాను.
చదువుకున్న తర్వాత మరి ఈ వృత్తికి ఎందుకు వచ్చినావు నువ్వు?
అది మా
వేరే ఏమన్నా జాబ్ దొరకలేకనా? నువ్వేమైనా వెతకకనా?
లేదన్న, మాకైతే ఇదే బెస్ట్ అన్న, బిజినెసే బెస్ట్ మాకైతే.
పైన ఏమన్నా దొరుకుతుందా 12,000 కాక?
పని బయట ఏమి రాదన్న, మెయింటెనెన్స్లు కాడ దొరికితే అవి ఏమైనా వస్తాయన్న అంతే.
ఎవరన్నా చెట్లు తీసుకెళ్ళినప్పుడు ఇంకో కొంత నీకు ఏమన్నా ఇప్పుడు ఒక 1000 రూపాయల చెట్లు తీసుకెళ్ళిపోతే ఏమన్నా మీకు ఇనాంలాగా అలా మేము ఇచ్చినట్టు అమ్మితే మీరు 12,000లో మరి నువ్వు ఎలా బతుకుతున్నావు?
అలా ఏమెవరన్న, అలా ఏమెవరు మరి మెయింటెనెన్స్లు వస్తాయని కదన్న, మెయింటెనెన్స్లు చేసుకోవడం బట్టి వస్తుందన్న. మరి మనకి ఓనర్ ఇంకేమేవాడన్న,
ఓనర్ మళ్ళీ మీకు ఏమన్నా ఎతకాలి?
ఆ జీతం ఒకటే ఇస్తారు.
జీతం ఒకటే ఇస్తారు.
ఫుడ్ మీదేనా?
ఫుడ్ వాళ్ళదే.
ఫుడ్ వాళ్ళదే. రూమ్ కిరాయి?
రూమ్ కిరాయి మనకి సంబంధం, మాకే సంబంధం.
మీరే సంబంధం? మీరు సంబంధం. ఎంతమంది ఉంటారు ఇక్కడ మొత్తం పనిచేసే వాళ్ళు?
నలుగురు ఐదుగురు ఉంటారన్న.
అందరూ నలుగురు ఐదుగురు కలిసి చేస్తారు.
అవునన్న.
మరి అనుకున్నట్టుగా నెలకు అందరికి జీతాలు వెళ్ళి అందరికి గిట్టుబాటు అయ్యి దీని మీద జీవనోపాధి బాగున్నదంటే ఏమని చెప్తావు?
బాగుందన్న. బాగుందన్న.
బాగుందా?
బాగుంది.
ఇంతకుముందు ఏం పని చేసేవాడు?
ఇదే పని అన్న, స్టార్టింగ్ నుంచి ఇదే పని, నర్సరీ పని.
ఎవరు చెప్పారు నర్సరీకి రమ్మని, ఇట్లాంటిది ప్లాన్స్ పెట్టుకుంటే బాగుంటుంది బిజినెస్ అని మీకు?
మా చిన్నప్పటి నుంచి ఇదే, మమ్మీ డాడీ వాళ్ళందరూ ఇదే బిజినెస్ కాబట్టి మేము ఇదే కంటిన్యూ చేస్తామన్న.
ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఓన్లీ ఆక్సిజన్ చెట్లు లేకపోతే పూల మొక్కలైనా లేకపోతే కూరగాయలకు సంబంధించి ఏమన్నా
ఫ్రూట్స్, కూరగాయలు సీడ్స్ ఉంటాయండి, ప్లాంట్స్ ఉండవు, ఓన్లీ సీడ్స్ ఉంటాయి.
సీడ్స్ ఉంటాయి? సీడ్స్ ఇచ్చి
మట్లు వేసుకోవడం, ప్లాంట్స్ వస్తాయి.
మట్టి వేసుకోవడం. మట్టి ఎంత ఉంటుంది మామూలుగా కిలో? ఇక్కడ మేము కిలోలా ఉంటుందా బస్తాలా?
కిలో బస్తాలు ఎక్కడ ఉంటుంది అన్న?
బస్తా ఎంత ఉంటుంది?
100 రూపీస్ అన్న.
మీకు ఎంత పడుతుంది అది?
మనకి లారీలు బట్టి వస్తాయి అన్న.
ఓకే, మీరు లారీని బట్టి వస్తే బస్తాకు మీరు డివైడ్ చేస్తారు.
అవునన్న.
ఇప్పుడు గిట్టుబాటే ఉన్నదని అంటావు.
గిట్టుబాటు అన్న.
ఇవేం మొక్కలు?
సరస్వతి ఆకు.
సరస్వతి ఆక. ఎక్కువ దేని గురించి వాడతారు ఇవి?
పిల్లలు దగ్గు గట్ట రాకుండా
ఆహా, దగ్గుగట్టు రాకుండానా?
నవ్వులు దాటు చంటి పిల్లలకి తెప్పిస్తా.
ఇవన్నీ ఎవరి మీయేనా ఇవి?
నాయంటే పని చేసేవాళ్ళు మేము.
ఎంత ఇస్తారు పని మీకు ఇక్కడ?
పని అంటే 20,000 15,000 అలాగ ఉన్నారు జనం.
అట్లా. ఏ ఊరు మీది?
మాది రావుల పొలం.
రావులపాలెం. మరి రావులపాలెం నుంచి ఇంత దూరం వచ్చినావు, మరి ఇది ఎట్లా వచ్చి ఇదే పని చేయాలని ఎవరు చెప్పిల్లే నీకు?
మాకు అక్కడియే పనులు, మాకు అక్కడియే పనులు.
అవునా? ఇక్కడ ఏమేమి చెట్లు ఉంటాయి ఇంకా?
అన్ని రకాలు ఉంటాయి, పలు రకాల కాటన్స్లు అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి.
ఇప్పుడు ఈ సరస్వతి ఆకు మొక్కలను దేనికి వాడతారు ఎక్కువ?
ఇదే తింటారు, చంటి పిల్లలు తినిపిస్తారు దగ్గుగా దీన్ని.
దగ్గుకని తినిపిస్తారు. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఈ పని?
ఇప్పుడు పని చేసి ఇప్పుడు చిన్నప్పటి నుంచి ఈ పనే చేస్తుంటా.
ఓకే, ఈ పనులకు రావడానికి ఎవరు ప్రేరణ, ఎవరు చెప్పారు మీకు ఇట్లా ఇది ఆలోచన ఎవరు ఇచ్చారు మీకు?
మాకు ఆ ఏరియా అంతా ఇయ్యే కదా, మొక్కలే కదా.
మొక్కలేనా? మామూలుగా ఈ మొక్క ఎంత ఉంటుందా ఇప్పుడు ఖరీదు?
40 రూపాయలు.
40 రూపాయలు. మీరు అమ్మేదా లేకపోతే మీకు పడ్డదా?
మేము అమ్మే తయారు చేస్తాం మేము ఇవి.
ఏది ఇదా?
ఈ మొక్క గిల్లు పెడితే వచ్చేస్తాయి.
మీరే పెంచుతారు, వీటిని తయారు చేస్తారు. అవునా? ఇప్పుడు చెట్లు అమ్మితే మళ్ళీ మీకు ఏమైనా కమిషన్ వస్తుందానే?
ఏమి రాదు, జీతమే.
ఆ జీతం మీద సరిపోతాయా పైసలు?
ఏం మరి ఏది అలవాటు ఉందో చేసుకోవాలి కదా, ఏది అలవాటు అవుతుంది.
ఇంతకుముందు ఏం పని చేసేది?
చిన్నప్పటి నుంచి ఇదే పని.
చిన్నప్పటి నుంచి ఇదే పని. మరి ఇచ్చే 15,000 నీకేం సరిపోతాయి పైసలు?
భోజనం గట్టా పెడతారు కదా.
భోజనం పెడతారు, 15,000 ఇస్తారు. ఇప్పుడు ఫ్యామిలీ అంతా ఇక్కడనే ఉన్నదా ఊర్లో ఉన్నారు?
కాదు కాదు, ఊర్లోనే
ఊర్లో ఉన్నారు. నువ్వు
15 రోజులకు ఒకసారి వెళ్ళిపోతుంటాం, మొక్కలు తేనాకి వెళ్తూ ఉంటాం.
ఓకే, మొక్కలు తీయడానికి ఎట్లా పోతారు?
ఇలా బస్సు మీద వెళ్తాం, లారీ
బస్ మీద లేకపోతే ఇక్కడ నుంచి ఏమైనా బండి తీసుకొని పోతారా?
బస్సు.
బస్సుకు పోయేసి వచ్చేటప్పుడు బండిలో పట్టుకుని వస్తారేమో, అంతేనా?
ఎందుకు అక్కడనే మొక్కలు ఏమైనా తక్కువ దొరుకుతాయి అక్కకు?
అక్కడే తయారయ్యి ఇంకెక్కడ ఉంటాయి, ఇంకెక్కడ లేవుగా. తయారు చేసేది అక్కడ.
ఎందుకు ఇవి మనం విత్తనాలు వేసి మొక్కలను పెంచుకోలేమా?
నీళ్ళు కొంటే నీళ్ళు ఎలా సరిపోతాయి? 1000 రూపాయలు 2000 ట్యాంకర్ కొన్ని కొన్నాక సరిపోతాయి ఏంటి? అక్కడే తయారవుతాయి. అక్కడ నీళ్ళు ఫ్రీ కాబట్టి, నీళ్ళు ఉంటాయి కాబట్టి.
ఓకే, సుమారు ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయి ఇక్కడ?
ఏ ఉంటాయి, ఈ రకాలు ఉంటాయి.
1000 రకాలు ఉంటాయి. చూశారు కదండి ఈ పూల మొక్కలు అమ్మేవారి జీవన విధానం ఎలా ఉందో. ఎవరిని అడిగినా కూడా 12,000 15,000 ఈ జీతంతో వాళ్ళు చాలి చాలని బతుకులు ఎల్లదీస్తున్నారు. వీరికి మొక్కలు కొన్ని సందర్భాల్లో తీసుకొచ్చినప్పుడు అవి వాడిపోవటము, ఎండిపోవటము, తర్వాత పడేయటం కూడా జరుగుతుంది. లాభాల కంటే నష్టాలే ఎక్కువగా ఉన్నాయని అంటున్నారు. ఎక్కడెక్కడి నుంచో వలస వేరే గ్రామాల నుంచి ఇక్కడికి వచ్చి హైదరాబాద్లో జీవనాన్ని కొనసాగిస్తున్నారు. ఇదండి ఈ వారం సామాన్య శాస్త్రం. వచ్చే వారం మరొక అంశంతో మళ్ళీ మీ ముందు కలుస్తాం. అంతవరకు సెలవు.